ఈ గ్రామంలో వైద్య అవసరాల నిమిత్తం దీన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ చాలా విలేజ్ హెల్త్ క్లినిక్కి మంజూరు ఇవ్వటం జరిగింది. ఇప్పుడే లంకపల్లిలో ఒకటి మంజూరు శంకుస్థాపన చేస్తాం, చిట్టూరులో శంకుస్థాపన చేసాం, మళ్ళీ ఇదొకటి, తర్వాత ఇంకొకటి మనకి పాపనాశ్రమంలో ఉంది. నాలుగు విలేజ్ హెల్త్ క్లినిక్లకి ఇవాళ మనం శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ వైద్యానికి వాళ్ళ అత్యధికమైన ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి ఇక్కడ ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, ఈ బలహీన వర్గాలకు సంబంధించిన వారందరూ కూడా ఎక్కువ ఈ గ్రామంలో ఉంటారు కనుక వారికి వైద్య సేవలు అందించడానికి ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ ఉపయోగపడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంత పూర్వం కూడా ఇక్కడ ఎనిమిది వందల ఎనిమిది లక్షల యాభై వేలతో సీసీ రోడ్స్ కూడా ఒకటి మనం శాంక్షన్ చేస్తున్నాం. ఇవాళ రాష్ట్రం చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వీలైనంత వరకు ఈ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఈ ఏడాదిన్నరగా చేయటం జరిగింది. ఎందుకంటే ప్రత్యేకించి గత ఐదు సంవత్సరాలుగా రహదారుల పరిస్థితి చాలా అధ్వానంగా తయారైన సంగతి మీకు తెలిసిన విషయం. చిన్న గుంట కూడా పూడ్చిన పరిస్థితి. దాంతో ఇవాళ ప్రధాన రహదారులు కూడా ఇవాళ చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ప్రజలందరూ కూడా చాలా తీవ్రమైన అసంతృప్తికి లోనవుతున్న సంగతి కూడా మీ అందరికీ తెలిసిన విషయం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడిప్పుడే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి మళ్ళీ రోడ్లు కూడా నిర్మాణం చేయించే దిశలో ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు ప్రెసిడెంట్ గారు చాలా విషయాలు చెప్పారు ఈ గ్రామంలో ఉన్న సమస్యలు. ప్రత్యేకించి గత ప్రభుత్వంలో ఈ జగనన్న కాలనీల పేరిట చాలా పెద్ద కుంభకోణం జరిగింది. దీని మీద నిన్న డీడీఆర్సీ మీటింగ్లో నేను సుదీర్ఘంగా మాట్లాడటం జరిగింది. ఒకటేమో స్థలాల ఎంపిక, ఇక్కడే పక్కన్న శ్రీకాకుళం వారికి గోగినేనిపాలెం దగ్గర ఇచ్చారు. వారు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఇవ్వటం, అది బేస్మెంట్ లెవెల్లో వాళ్ళే నిర్మాణం చేసి వదిలితే ఆ గ్రామస్తులు మేము అక్కడికి వెళ్ళామని చెప్పేసి ఆ పట్టాలను తెప్పించిన పరిస్థితి. ఇక్కడేమో కోర్టుకు వెళ్ళి ఇక్కడ కార్యక్రమం జరిగిన పరిస్థితి. ఈ రకంగా ఎక్కడ చూసినా కూడా కొన్నేమో చాలా లోతట్టు ప్రాంతాలు తీసుకోవడంతో వాటిని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని ఇక్కడ స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు కానివ్వండి, లేకపోతే అధికారులు కానివ్వండి, సక్రమ రీతిలో వ్యవహరించి ప్రజలకు ఉపయోగపడే రీతిలో భూ ఇళ్ల స్థలాలను కానీ కొనుగోలు చేస్తుంటే ఈ సమస్య అంతగా ఉత్పన్నమయ్యేది కాదు. చాలా పల్లపు ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు కొనటం, దాన్ని పూడ్చాలని చెప్పని చెప్పి ఇసుక మట్టి తరలించడం, తీరా చూస్తున్నా ఏ కూడా పూడ్చిన పరిస్థితి లేదు. అవన్నీ కూడా బయటికి ఆ పేరుతో బయటకు అమ్ముకున్న స్థితి గత ప్రభుత్వంలో జరిగింది. దాంతోపాటు వీటి నిర్మాణం కోసం అని చెప్పేసి ఇనుము, సిమెంటు పెద్ద ఎత్తున తీసుకొచ్చారు. ఆ సిమెంట్ అంతా కూడా గడ్డకట్టుకుపోయింది, ఎత్తుకోకపోయింది. ఇనుము అమ్మేసుకున్నారు, లెక్కలేదు ఇనుముది. అంటే ఎంత పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందో, అవినీతి జరిగిందో ఇవాళ మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం. నేను కూడా నా మాట్లాడటం జరిగింది. ఏడాదిన్నర అయింది మన ప్రభుత్వం వచ్చి, కానీ దీని మీద మనం చర్య చేపట్టలేదు. ఇప్పటికైనా దీని మీద చర్య తీసుకోవాలి. ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వాళ్ళని మనం చేయాలి. చాలా అవకతవకలు, ఒక అవకతవక కాదు, కొంతమందికి ఇసుక సిమెంట్ ఇవ్వకుండానే ఇచ్చేసినట్టు రాసుకున్నారు. మన ఎవరో కార్ డ్రైవర్ నాకు కనపడి, సార్ మాకు మంగళాపురం అండి, మా ఇట్లా జరిగిందండి అని చెప్పాను. ఏం చెప్పలేదు, మనిషిని కదిపితే ఒక గాథ చెప్తున్నారు. సరే, ఇక్కడ వచ్చేవాడికి ఇక్కడ ఒక గాథ, ఇక్కడ స్థలం ఇవ్వటం, ఆ స్థలం ఏమో కోర్టులో వెళ్ళి ఇచ్చేయటం జరిగింది. నేను ఖచ్చితంగా దీన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలో చేసే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంలో మనవి చేస్తూ, ఇది నాకు ఎలక్షన్ టైంలో కూడా ఈ విషయం చెప్పారు నాకు. అయితే ఈ ఏడాది నుంచి ఈ గృహ నిర్మాణం మీద ఒక అడుగు కూడా మనం ముందుకు పడలేదు. కానీ ఈ సమస్యను మనం పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఇందిరమ్మ కాలనీల్లో వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వటం, ఇల్లు కట్టుకోవటం జరిగింది. అప్పటి నుంచి కూడా పిల్లలు పుట్టారు, కుటుంబాలు పెద్ద అయ్యాయి. కానీ వాళ్ళ తగ్గ విధంగా మనకి ఇవాళ ఇళ్ళ నిర్మాణం చేసుకోవడం స్థలము లేదు. అంచేత ఖచ్చితంగా ఇది చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలో ఒకసారి ఆలోచన చేసి దీన్ని ఖచ్చితంగా చేయించే ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ.